వారి ఆధ్వర్యంలో దాదాపు 1,50,000 రూపాయలు వెచ్చించి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఒకరికి పేదవాళ్ళకు చెవు మిషన్ కూడా ఆపరేషన్ చేయడం జరిగింది. అలాగే మరొక ఆశ్చర్యంగా ఉన్నారు మాజీ అధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ సార్ కూడా దాదాపు 30,000 రూపాయలు ఈ క్లబ్ చెల్లించి వారి యొక్క సలహాలను కూడా తీసుకుని, ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆ నెలలో సంబంధించిన ఆ నెల చేశాం కాబట్టి బుక్స్ పంపిణీ కానీ, ఆగస్టులో దోమతెరలు పంపిణీ కార్యక్రమం కానీ, మన రోటరీ సభ్యులు ప్రతి ఒక్కరి, ఎందుకంటే నేను చేసిన సహాయంలో, నేను చేసిన సర్వీస్లో ప్రతి ఒక్కరి సభ్యుడు కూడా వాళ్ళ చేసిన వారు చేయని వారు అందరూ కూడా నాకు తోడ్పాటు అందించారు. ఎందుకంటే నేను ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన నా ఒక్కరితో కాదు, సెక్రటరీ కాదు, మీరందరూ సహకారం వల్లనే నేను చేయగలుగుతాను. జూలైలో బుక్స్ పంపడం జరిగింది. ఆగస్టులో వర్షాలు పడుతున్న మంచి కాలంలో కూడా చెట్టులకు దోమతెరలు పంపిణీ చేయడం జరిగింది. ఆగస్టు సెప్టెంబర్ కూడా చెట్టు నాటే కార్యక్రమం కూడా, ఎందుకంటే ఎక్కడ ఏ మందులో ఏ అవసరం ఉందో అవి చేయడానికి ముందుకు వచ్చినటువంటి మన డోనార్లు కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత చలికాలం వచ్చినప్పుడు కూడా దుప్పట్ల కార్యక్రమం అయినప్పుడు ఎవరైతే బెగ్గర్స్ రోడ్డు మీద పడి నిద్రపోతున్నారో వాళ్ళని దాదాపు 150 బెడ్షీట్లు కూడా అర్ధరాత్రి మేము వాళ్ళకు పంపడం జరిగింది. అట్లా అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నేను దాదాపు ఈ 9 నెలల్లోనే ఒక సైకిల్ కుట్టు మిషన్ పంపిణీ కాకుండా మా డోనార్ సహకారంతోనే దాదాపు 3,20,000 రూపాయలు మేము 47 మంది సభ్యులు ఉన్నాం. 47 మంది సభ్యులు ఉన్నాం. నాన్ మెంబర్స్ ఒక 10 మంది దాకా ఉన్నారు. అందరి సహకారంతోనే నేను 3,20,000 కేసులు 20,000 రూపాయలు మా పంపిణీ వాళ్ళని నాకు సైకిల్ అంటే వారి పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కుట్టు మిషన్లు, సైకిల్స్ కూడా దాదాపు అయితే 6-7 లక్షల దాకా మేము సర్వీస్ చేసేది ఉంటుంది. దాన్ని కూడా మా వాళ్ళు ఆ సైకిల్ కానీ కుట్టు మిషన్ కానీ కూడా మా డోనార్స్ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ శాతము అది గవర్నర్ అది రోటరీ రిలీఫ్ ఫండ్ కాబట్టి మా వంతు తక్కువ ఉంటుంది కాబట్టి అది నేను చెప్పలేకపోతున్నాను. ఏదైతే దైవ నక్షత్రం మధ్య ఆయన ప్రమాణ స్వీకారం చేశామో ఇందరి ఆ చక్కటి కార్యక్రమం చేపడుతున్నామని పీడీజీ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఆశీస్సులు, పెద్దలు, మన మిగతా సభ్యులు అందరూ కూడా నాకు ఎంతో తోడ్పాటు అందించేందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
On the dais. ఇక్కడికి వచ్చిన అవార్డు గ్రహీతలకు కూడా అందరికీ శుభ సాయంత్రం.
Dr. Sadhu Gopalakrishna, affectionately called as Sadhu, he was born in Proddaturu on 14th October 1958. He had a primary and high school education at Proddaturu and graduated in Commerce BCom from SV University. He stood first in the college in graduation. Later on, he did chartered accountancy and company secretary courses at Chennai. He joined AP State Financial Corporation in the year 1981 as an officer and he served for nearly 14 years in AP State Financial Corporation till 1994. He resigned from his service and started his independent practice as chartered accountant from February 1995 in the name and style of G.K. Sadhu and Associates at Proddaturu. He post-graduated in Master of Commerce. He passed in Bachelor of Law and Diploma in Information Systems, Audit of ICAI, Diploma in Management courses. Sadhu Garu has completed PhD at the age of 58 years from SV University, Tirupati in Commerce Division in 2016 and received a prestigious doctorate degree. He is the first practicing CA completed PhD from SV University. Rotarian Sadhu joined in the Rotary Club of Proddaturu in the year 1995 and 96. He has been active member in this club since from the beginning. He is also Par Harrison Fellow. He served as secretary in the year 2002-3, president in 2005-6. During his tenure, he doing more prestigious posts in Rotary. He served as assistant governor in Zone 2 in the year 2008 and 9. He served as district trainer, governor aide, chairman club, budget officer, international services and other office in the district 3160. He was the editor of the prestigious Souvenir in the Rotary Club at the Golden Jubilee celebrations in the year 2010. He was editor for Directory and GML for the year 2012-13. He was the Group Study Exchange GSC team leader. He has visited Ohio State, USA, RIB 6600 in the year 2012-13. He worked as a chairman in Pets and Sets program and Anubandha, so many programs chairman కూడా వర్క్ చేశాడు.
సభ్యులుగా చేరారు. ఇలా ఇంకా ముందు యువకులు, ఉత్సాహవంతులు కూడా మంచి కంపెనీగా చేరాలని. మీరు కేవలం నంద్యాల క్లబ్ సభ్యులని అనుకోవద్దు. మీరు ఈ రోజు నుండి రోటరీ నెట్వర్క్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక 14 లక్షల మంది సభ్యులు మీ ఫ్రెండ్స్ ఇప్పుడు అంత నెట్వర్క్ ఉంటుంది. సో కాబట్టి your family, part in family of Rotary International, having 14 lakhs members. Welcome, welcome to Rotary family. Congrats.
వారు ఈ సన్మాన స్ఫూర్తితో వారి సేవలను ఇంకా ఇంకా చక్కగా చేస్తారని కోరుకుంటూ విఠలమ్మ గారు శానిటరీ వర్కర్గా నంద్యాల మున్సిపాలిటీ వారిని చప్పట్లతో అభినందించవలసిందిగా
అందరూ ఒకసారి గట్టిగా.
గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
డాక్టర్ అవుతానని అంటే భవిష్యత్తులో డాక్టర్, ఇంజనీర్ ఇట్లా ఏదైనా కానీ సిఏ కూడా డాక్టర్ విమెన్ అంటే డాక్టర్గా ఉంటూ మనం ఒక మంచి మనిషిగా మంచి హృదయంతో సమాజాన్ని సేవ చేయాలి, రొటరీలో జాయిన్ అయ్యి సర్వీస్ చేయాలన్న మాట అడిగారు ఇద్దరు. సరే అన్నారు. వాళ్ళ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఒక గొప్ప వ్యక్తులుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా మనం ఆశీర్వదిస్తూ ఒకసారి అందరినీ చప్పట్ల ద్వారా తెలియజేస్తాం. Thank you all.
So వారి సహకారాన్ని చక్కగా అందిస్తున్న మన సెక్రటరీ బాలకృష్ణ గారికి అభినందనలు. ఇంకా మిగిలిన 2-3 నెలల కార్యక్రమం కాలంలో కూడా వారి సహకారాన్ని ఇలానే ప్రెసిడెంట్ గారికి.
ఈ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న లెజెండరీ పాస్ట్ గవర్నర్స్, ప్రజెంట్ governor గారికి, అలాగే రోటరీ కుటుంబ సభ్యులందరికీ, విచ్చేసిన సభ్యులందరికీ సాయం సంధ్య శుభాకాంక్షలు మీకందరికీ. నేను అనియానపల్లి వాస్తవ్యుని. నేను బేసికలీ డాక్టర్, డెంటిస్ట్, నా మిసెస్ గైనకాలజిస్ట్, మా అబ్బాయి ఆర్థోపెడిషియన్, నా కోడలు ఆఫ్థల్మాలజిస్ట్. నా కూతురు మాత్రం మా ట్రాక్ she is architecture అమ్మ. అందరి చిన్నప్పటి కల ఇప్పుడు అమ్మాయి డాక్టర్, ఇంకొక అమ్మాయి డాక్టర్ కావాలనుకున్నాం. కానీ డాక్టర్ కావడం ఒక ఎత్తు, డాక్టర్ అయిన తర్వాత సర్వీస్ చేయడం ఒక ఎత్తు. ఫస్ట్ రోజు మా ఆదాయం 35 రూపాయలు. నేను లాస్ట్ రూపీస్ నేను రికార్డ్ పెట్టుకోండి. అంటే నా రోజు ఇన్కమ్ ఎంత ఉంది, మేము ఏ విధంగా కష్టపడ్డాము, ఏం కథ, ఏం చింత. మనం గతం ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఏ స్టేజ్ నుంచి వచ్చాము, ఏం కథ ఎప్పుడు మర్చిపోకూడదు. ఇప్పటికి కూడా నాకు వీలైనప్పుడు నేను బండి మీదే పడుకుంటాను. ఎందుకు? మనం గతం మర్చిపోం. ఆ లెవెల్ నుంచి మనం పైకి వచ్చాం, మనం అదే విధంగా ప్రవర్తించాలి. ఒక్కసారి మనం గతంగా మర్చిపోయినామంటే మనం మనుషులమే కాదు. పిల్లలకు ఒకటే చెప్పేది, తల్లిదండ్రులను ప్రేమించండి. మిమ్మల్ని చదివించినారు పిల్లలు, పిల్లలు చదివించారు తల్లిదండ్రులు. Respect your parents, respect your parents. దేవుడు ఎక్కడో లేడండి, మన తల్లిదండ్రులే మనకు దేవుళ్ళు. మనం ఒక డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఏ ప్రొఫెషన్లో మనం ఎదగాలన్నా మనకు చేయూతనిచ్చేది మన పేరెంట్స్ మాత్రమే. Next friends, society. మనం ఈ మూడు గుర్తుపెట్టుకొని మనం ముందుకు వెళ్ళాము అంటే మనకు జీవితంలో ఎదురే లేదు, జీవితంలో ఎదురే లేదు.
పిల్లలకు నేను చెప్పే సజెషన్ ఇది. ఎందుకంటే I gone through all the stages, I gone through all the stages. Low level నుంచి దేవుని వల్ల సంఘంలో ఒక విలువ వచ్చేంత నేను కష్టపడ్డాను. కష్టే ఫలి. కమిటెడ్ గా నిజాయితీగా పనిచేయండి. ఖచ్చితంగా దేవుడు మనకు మంచి చేస్తాడు. అలాగే మన పేరెంట్స్ మనం రెస్పెక్ట్ చేయాలి. మన పేరెంట్స్ అరిచినా సరే అరిచినారని అనుకోకుండా వాళ్ళు ఏం చేసినా మన మంచి కోసమనే ఈ కాలం పిల్లలు అనుకునే స్థితి దాటిపోయారు. ఏమాత్రం అరిచిన వెంటనే మా నాయన అరిచినాడు, మా అమ్మ అరిచినాడు, బయటకు పోదాం అసోసియేట్ అంటున్నారు. Very dangerous attitude.
Cervical cancer కానీ టెస్ట్ చేసుకోవాలంటే మా దగ్గర మా ప్రెసిడెంట్ గారి దగ్గర కానీ మా కైలాస నాయుడు దగ్గరికి వస్తే మేము సీట్ పంపిస్తే మీకు ఫ్రీగా చేస్తారు. మీరు ఎవరైనా మున్సిపల్ వాళ్ళు ఎవరన్నా కానీ మీరు టెస్ట్ చేయించుకోండి, భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉందంటే మనం ఇమీడియట్ గా రెక్టిఫై చేస్తారు. ఇంకోటి ENT equipment doctor Prabhakar ENT ఆయనకి ఇచ్చాము. దాదాపు 28 లక్షల ఎక్విప్మెంట్ మా రోటరీ సంస్థ నుంచి. కాబట్టి మీరు ఎవరైనా పోయినా కానీ ఆయన ఫ్రీగా చేస్తాడు. ఏదైనా ఆపరేషన్ ఉంటే ఏదైనా చాలా తగ్గించేస్తాడు. మా రోటరీ క్లబ్ పేరు చెప్పండి సార్, ఏదైనా ఉన్నా చిన్న పేరు సార్, మా పేరు చెప్పినా రామలింగారెడ్డి, శ్రీరామూర్తి, లేదంటే మా ప్రెసిడెంట్ గారి పేరు చెప్తే సార్. ఆ రెండు మాత్రం you can utilize. అలాగే మేము ఈ నంద్యాల చెప్తున్నాం, దాదాపు ఈ జిల్లాలలో చాలా చాలా వందల కోట్ల ప్రాజెక్టులు చేస్తూనే ఉన్నాం. మొన్న కరోనా పీరియడ్ లో దాదాపు 130 కోట్లు ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ ఫండ్ ఇవ్వడం జరిగింది 2020-21లో. నా అదృష్టమో దురదృష్టమో ఆ కరోనా పీరియడ్ నేను గవర్నర్, నన్ను కరోనా గవర్నర్ అంటారు అందరు ఇండియాలో ఎక్కడ పోయినా. గవర్నర్లు దాదాపు మేము 42 మంది ఉంటాం. ఇట్లాగా సంవత్సరానికి మారాల్సిందే. మా రామలింగారెడ్డి నా 2010లో గవర్నర్, నేను 2020లో గవర్నర్, శ్రీరామూర్తి గారు లేరు, బెంగళూరు పోయారు, ఆయన 2016లో గవర్నర్. సో మా క్లబ్ నుంచి ఒక క్లబ్ నుంచి ముగ్గురు గవర్నర్ కావడం అనేది చాలా అద్భుతం. ఉన్నారు చాలా క్లబ్లు, అనంతపురం క్లబ్ 5 మంది ఉన్నారు. ఇంకా మా క్లబ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు గవర్నర్ కావాలి ఆశ ఉంది. కాబట్టి అవకాశం ఉంది, ఎవరోసారి అవుతారు. ఎందుకంటే అనుకునే వల్ల రామలింగారెడ్డి గారికి చేరిన దాదాపు 20 ఏళ్ళు 25 ఏళ్ళు పట్టింది గవర్నర్ గారికి, శ్రీరామూర్తి గారికి 40 ఏళ్ళు పట్టింది గవర్నర్ గారికి, నాకు 20 సంవత్సరాలు పట్టింది గవర్నర్ గారికి. కాబట్టి మనం ఎప్పుడు చేరాం, ఎప్పుడు గవర్నర్ కావాలా, ఇవన్నీ కూడా ఆలోచించుకొని మనం సర్వీస్ ఏం చేశాం. ఇప్పుడు రోటరీకి దాదాపు ఆయన ఒక 20 లక్షలు ఇచ్చాడు, నేను ఒక 20 లక్షలు ఇచ్చినా, మా గవర్నర్ గారు దాదాపు 25 నుంచి 35 లక్షలు ఇచ్చాడు. అంటే మా లెవెల్లో సమ్ క్రోర్స్ ఇచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. క్రోర్స్ సంవత్సరానికి ఏకేఎస్ అంటే ఒక పిన్ ఉంటుంది, పద్మశ్రీ, పద్మవిభూషణ్, భారతరత్న అన్నట్టు. సో అట్లా $10,000 అంటే 10 లక్షలు ఇచ్చే ఒక పిన్ను, 25 లక్షలు ఇచ్చే ఒక పిన్ను, 2.5 లక్ష అంటే దాదాపు 2 కోట్లు ఇచ్చే ఒక పిన్ను అంటున్నాయి. 2 కోట్లు ఇచ్చే వాళ్ళు దాదాపు 100 మంది ఉంటారు ఇండియాలో ప్రతి సంవత్సరానికి.
అంటే మాది ఒక రోటరీ ఫౌండేషన్, దాని ద్వారానే ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తుంటాం. మన ప్రెసిడెంట్ గారు లోకల్ అన్ని ఏమైనా బుక్స్ కానీ ఏదైనా అవి చేస్తుంటారు. చిన్న చిన్న ఎవరైనా అవసరం ఉంటే పిల్లలకు ఏదైనా చదువు ఫీజు లేదంటే 4,000, 5,000, 10,000 మా చేతనైనంత వరకు సాయం చేస్తుంటారు. కానీ మేము డిస్ట్రిక్ట్ లెవెల్లో కార్యక్రమాలు చేస్తుంటాం. రోటరీ సంస్థ అనేది బెస్ట్ సంస్థ అన్నింటిలో. రెడ్ క్రాస్, లయన్స్ అన్ని ఎన్నో ఉన్నాయి, దాంట్లో బెస్ట్ వన్ మాది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ నేను చెప్పాను ఇలాగ ఉదయానంద్ హాస్పిటల్, మన పోచా బ్రహ్మానంద రెడ్డి గారి హాస్పిటల్, ఆయన చూసి ఆ హాస్పిటల్కి ఇచ్చాం. ఆయన కూడా మా రోటరీ మెంబరే, బ్రహ్మానంద రెడ్డి గారు మా రోటరీ మెంబరే. కాబట్టి మీరు ఎప్పుడన్నా బ్రెస్ట్ క్యాన్సర్ అలాగే మీరు కాకుంటే మన బంధువులు కానీ ఎవరన్నా కానీ మీరు ఏదుంటే మా ఎవరిని అడిగినా, మోహన్ రెడ్డి గారిని అడిగినా మేము అక్కడ ఉచితంగా చేస్తాం. సో ఈ విధంగా మేము మాట్లాడుతుంటే గంటలు మాట్లాడాల్సి వస్తుంది. తర్వాత ఎందుకంటే మన ఊరు గవర్నర్ వచ్చాడు, మళ్ళా నుంచి మన పీడీజీ మా గురువు ఆయనే నన్ను రోటరీలో చేర్చింది 2020లో వచ్చి. నేను జూనియర్ ఇంజనీర్ గా తెలుగు గంగలో పనిచేస్తుంటే చిన్నప్ప రోటరీలో చేరంటే చేరిన 10 ఏళ్ళు ఊరికి ఆయన పాటు తిరిగిపోతాడు మేము కార్లు ఎక్కి. తర్వాత ఆయన పీరియడ్ లో ప్రెసిడెంట్ అయ్యాను. బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు వచ్చింది నాకు ఆ సంవత్సరం, బెస్ట్ వచ్చింది. నాకు అమెరికా నుంచి ఒక సపరేట్ పిన్ కూడా పంపించారు. జనరల్ మామూలుగా సర్టిఫికేట్ ఇస్తారు, నాకు ఒక మంచి పిన్ ఉంది, ఓ రోజు క్లబ్కి తీసుకొని వస్తాను నేను. ఎందుకంటే యాక్చువల్ గా నన్ను అమెరికాకు పిలిపియాలంటే, ఎందుకంటే మా క్లబ్లో ఆ రోజు నేను చేరిన రోజు 52 మంది ఉన్నారు. నేను చేరినాక 117 మందిని చేశాను. వై 117 అంటే ఆ రోజు ఒకటి హోస్పేట క్లబ్ ఇది 116. సో నేను వాళ్ళకంటే హైయెస్ట్ ఉండాలని ఏంతో 117 చేశాను. సో ఆ రోజు 52 నుంచి 110 అంటే నియర్లీ 127% పెంచిన కాబట్టి నాకు బెస్ట్ అవార్డు. యాక్చువల్ గా అమెరికా పిలిపియాలన్నారు. బాచి అన్న చనిపోయాడు, మన కేశవరెడ్డి ఫాదర్. అరే నేను అమెరికా పిలిపియాలి కదా, పెద్ద క్లబ్ లో ఇంత 120% వచ్చింది. తర్వాత ఏదో మిస్ అయినాయి, మా గవర్నర్ ఫాలో కాక అది ఇది జరిపోయింది. So anyway good certificate it is, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ కరోనా పీరియడ్ లో చేసిన నేను మీరందరి సహకారంతో కూడా సక్సెస్ఫుల్ గవర్నర్ అని ఇలా అనిపించుకుంటున్నా. Anyway wish you all the best. Rotary members ఇవాళ మన రోటరీ మెంబర్స్ ఒక 10-20 మంది. నెక్స్ట్ సండే మీటింగ్ లో I will talk about our Rotary. అయితే డిఆర్ఎఫ్సి నేను మాట్లాడితే, ఎందుకంటే గవర్నర్ ఉన్నాడు. ఎనివే డిఆర్ఎఫ్సి మీరు అడగాలి కదా అంటారు, రోటరీ ఫౌండేషన్ కు ఇవన్నీ సేవ చేస్తున్నాం కాబట్టి అంతో ఇంతో హెల్ప్ చేయండి. రోటరీ నుంచి ప్రతి ఒక్కరు మినిమం ఒక $5 మినిమం నుంచి 20, 25 ఇవాళ మిట్టో నంద్యాల నేను చాలా 5, 10, 20 డాలర్లు ఇస్తానని చెప్పారు. ఒకరు 100, 200 ఇస్తామన్నారు. సో అందరూ 100%.
ఒకసారి గట్టిగా చప్పట్లతోటి.
తీసుకో.
ఎందు అంతం అనేది ఉండదు. ఎంత సర్వీస్ చేస్తామంటే ఇటు పోతా ఉంటే ఇటు ఫీజు వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క సర్వీస్లో ఉండే గొప్పతనాన్ని గుర్తించే మేమందరం కూడా ఈ సర్వీస్లో ఉన్నాం. ఈ సర్వీస్లో ఉన్నామంటే కూడా చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సర్వీస్ వల్ల మాకు వరల్డ్ వైడ్ ఫ్రెండ్స్ దొరుకుతారు. అదే కాకుండా ఈ మెంబర్, రోటరీ మెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. మన నంద్యాలలో చాలా మందికి అంత తెలియకపోవచ్చు, కానీ ఈవెన్ హైదరాబాద్, బాంబే అట్లా పెద్ద పెద్ద సిటీల్లో మెంబర్షిప్ దొరకాలని కూడా కష్టం. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ సంబంధించిన అందరూ ఉంటారు దీంట్లో. కాబట్టి డాక్టర్స్ ఉంటారు, లాయర్స్ ఉంటారు, బిజినెస్ పీపుల్ ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక సపోజ్ హైదరాబాద్లో ఒక పెద్ద డాక్టర్ దగ్గరికి పోయి అపాయింట్మెంట్ కావాలంటే చాలా కష్టంగా ఉంటుంది, ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అదే రొటేరియన్ అయితే ఇమీడియట్ గా అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఈ పిన్నుకు ఉండే వాల్యూ అది. ఎక్కడ పోయినా కూడా ఈ రోటరీ పిన్నుకు ఉండే వాల్యూ. కాబట్టి మొత్తం మీద ఈరోజు పోలియో మొత్తం మన ఇండియాలో పోలియో లేకుండా ఉందంటే కారణం రోటరీ, ఓన్లీ రోటరీ. కాబట్టి పోలియో ప్రపంచవ్యాప్తంగా పోలియో మొత్తం వ్యాక్సిన్ అంతా సప్లై చేసింది కూడా రోటరీ. ఏదో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని కేసులు ఉన్నాయి, అవి కూడా తొందరలో క్లియర్ అయిపోతాయి. మరి ముఖ్యంగా 2010-11లో నేను గవర్నర్గా ఉండేప్పుడు అప్పుడు కళ్యాణ్ బెనర్జీ అని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ మన ఇండియా ఉన్నాడు. ఆ రోజు నెక్స్ట్ అంటే అప్పుడు ఆయన ఎలక్ట్ అయినాడు. ఆయన పీరియడ్ కల్లా పోలియో లేకుండా చేయాలని మాట్లాడుతుంటే అందరూ నవ్వుకున్నారు. అక్కడ చదివిస్తారు. తప్పకుండా మీకు ఫ్యూచర్లో ఏదైనా అవసరమైనప్పుడు తప్పకుండా మీరు ఏదైనా ఇబ్బందులు నుండి ఫీజు కట్టలేని పరిస్థితి, ఆ పరిస్థితి వచ్చే కూడా మేము వీలైనంత సాయం చేస్తాం తప్పకుండా తెలియజేస్తూ, నేను ముఖ్యంగా గవర్నర్ వచ్చినాడు, ఆయన మెంబర్స్ నంద్యాలలో పాపులేషన్ పెరిగింది, డిస్టిక్ అయింది. కాబట్టి సర్వీస్ చేయాలంటే మెంబర్స్ ఉండాలి, మెంబర్స్ లేకుండా సర్వీస్ చేయలేదు. కాబట్టి ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా మెంబర్స్ పెంచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఎంత మెంబర్స్ పెంచితేనే ఆ క్లబ్కు విలువ పెరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు తిరుపతి గారు చెప్పినట్టు నేను గవర్నర్ 117 మంది ఉన్నారు, మరి ఈరోజు మళ్ళా తగ్గిపోయినాము. కాబట్టి మళ్ళీ ఆ ఛాలెంజ్ మీరు తీసుకొని మెంబర్షిప్ పెంచుతూ రోటరీ ఫౌండేషన్ కూడా గవర్నర్ గారికి సపోర్ట్ చేస్తూ ముందుకు పోవాలని కోరుకుంటే అవకాశం ఇచ్చిన.
గవర్నర్గా ఎలక్ట్ కావడానికి అందరి రొటేరియన్స్తో పాటు మా రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ యొక్క సంపూర్ణ ప్రోత్సాహం, సహకారం ఉంది కాబట్టి నేను గవర్నర్ కాగలిగాను. ముఖ్యంగా నంద్యాల త్రిమూర్తులు ముగ్గురు పిల్లర్స్, త్రీ పిల్లర్స్, శ్రీరామూర్తి గారు, చిన్నారెడ్డి గారు, రామలింగారెడ్డి గారు. So they are pillars of Rotary District 3160. So please feel proud and give big round of applause for them.
దిశ దశ నిర్దేశాన్ని ఇస్తూ ఎలా మేము మాకు అండదండలు సహకరిస్తూ ఎలా చేయాలి, ఎటువంటి ఈవెంట్స్ ఎలా జరపాలి, ఏ విధంగా టార్గెట్స్ రీచ్ కావాలి, సర్వీస్ ప్రాజెక్ట్స్ ఎలా చేయాలి. ఇప్పుడు నంద్యాలలో మనకి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి, దాదాపు కోటి రూపాయలు ఖర్చు పెట్టి 2-3 ప్రాజెక్ట్స్ సర్వీస్ ప్రాజెక్ట్ చేశారు. మొట్టమొదటి నేను గవర్నర్ అయిన తర్వాత ఓపెనింగ్ ఇనాగ్రేషన్ చేసిన మొట్టమొదటి ప్రాజెక్ట్ నంద్యాల. అది కూడా మన ఈ mammography detection and cancer detection equipment చేసినటువంటిది నేను చేశాను. నా జీవితంలో మర్చిపోలేని నాకు అనుభూతి. సో నంద్యాలకు అసోసియేట్ అయింది. ఇలా ప్రాజెక్ట్స్ రావడానికి కారణం ఏమి అంటే మనందరి ఇప్పుడు మీరు ఇచ్చిన డొనేషన్స్, ఇప్పుడు పీడీజీస్ ప్రతి ఒక్కరు మేజర్ డొనార్స్ అయ్యారు. రామలింగారెడ్డి మేజర్ ఉన్నారు, శ్రీరాములు గారు ఉన్నారు, చిన్నపరెడ్డి గారు మేజర్ ఉన్నారు, అదే డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి గారు మేజర్ ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద హేమీలు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు సెక్రటరీ గారు ఆయన కొత్తగా ఆయన కూడా ఎంత ముందుకు వచ్చి ఖర్చు పెట్టారు అట్లా. సో మీరు వాలంటరీగా ముందుకు వచ్చి మనం ఇవ్వాలి. ఇప్పుడు రంజాన్కు జకాత్ అని చెప్పి 2.5% మన ఆదాయంలో పక్కన పెట్టి నిరుపేద ముస్లింలకు వాళ్ళకి ఎంత ఖర్చు పెడతారు, అవునా కదా? సో అందుకే నేను అంటుంటా, 100 సార్లు మక్కాకు పోయించాను, 100 సార్లు కాశీకి పోయించాను, 100 సార్లు తిరుపతికి వచ్చాను చెప్పుకోవడానికంటే నువ్వు 5-6 సార్లు పోయినా జీవితంలో మిగతా అన్ని సార్లు పోకుండా అభాగ్యుల కోసం, నిరుపేదల కోసం మనం ఖర్చు పెడితే భగవంతుడు మనల్ని ఎక్కువ ఆశీర్వదిస్తాడు, సంతోషపడతాడని నేను భావిస్తాను. మన రోటరీ యొక్క సర్వీస్ అంటే సర్వీస్ అబౌవ్ సెల్ఫ్, మన థీమ్, మన ముఖ్య ఎయిమ్ అది. సో సర్వీస్ అబౌవ్ సెల్ఫ్ అంటే మనం నిస్వార్థంగా చేసే సేవ, మానవ సేవ మాధవ సేవ అన్నారు. Service to humanity, service to God. మనం చేసిన సేవను గుర్తించి ఆటోమేటిక్గా మనకు మంచి సంతృప్తి. గతంలో మనం ఏం చేస్తామంటే రోటరీలో మెంబర్ కాకముందు మన బర్త్డే అంటే, మ్యారేజ్ డే అంటే సినిమాకి వెళ్ళేవాళ్ళం, హోటల్కి వెళ్ళేవాళ్ళం, సరదాగా గడిపేవాళ్ళం. ఇప్పుడు ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి. ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి బట్టలు ఇవ్వడము, అన్నదానం చేయడము, హాస్పిటల్కి వెళ్ళి పండ్లు పంచడం, ఇట్లా ఏదో ఒక సేవ చేయాలి. అలా చేసినందువల్ల కలిగే ఆనందము మిగతా దానికి కంపారిజనే కాదు అసలు. అది అక్కడ చేయగలుగుతుంది. ఇది role model for others. One of the vibrant clubs, 117 ఒకప్పుడు it's record break. So మళ్ళీ పూర్వ వైభవం తిరిగి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇప్పుడు కైలాస్ గారి ద్వారా ఆయన ఏదైనా కూడా మాస్టర్ ఆఫ్ సెరమనీగా వస్తారు, అన్న విధంగా వచ్చి మా హెల్ప్ చేస్తుంటారు. ప్రతి ఒక్కరు ఎవ్రీబడి పేరు పైన నేను అందరు చెప్పాలని సమయం లేదు. సో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మామూలుగా ఇప్పుడు రోటరీ టీఆర్ అంటారు. రోటరీ ప్రపంచంలో రోటరీ మన ఇండియా రెండో స్థానంలో ఉంది ఇన్ టర్మ్స్ ఆఫ్ మెంబర్షిప్ కానివ్వండి, డొనేషన్ ఇవ్వడంలో టీఆర్ఎఫ్ రెండో స్థానంలో ఉంది. కాబట్టి భారతదేశం రెండో స్థానంలో ఉంది. మామూలుగా ఎకానమీలో మూడో స్థానం, ఐదో స్థానం ఉంది. మూడో స్థానానికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు మన భారత సో అలాగే రోటరీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో వైబ్రెంట్ క్లబ్స్ లో నంద్యాల ఫస్ట్ వస్తుంది. ఇది రోల్ మోడల్ ఫర్ అదర్స్. దీన్ని ఇంకా మెంబర్షిప్ పెంచి కొంచెం బలోపేతం చేసి ఎక్కువ మంది సభ్యులు, ఎక్కువ ఐడియాస్, ఎక్కువ మనీ, ఎక్కువ మ్యాన్ పవర్. సో కాబట్టి మిగతా యంగ్స్టర్స్ని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్టాల్వర్ట్స్, అందరూ మంచి వన్ మ్యాన్ ఆర్మీ లాంటి వాళ్ళు. మీరు మీ యొక్క యంగర్ జనరేషన్ వాళ్ళని మెంబర్స్గా చేర్పించి, మీరు లేడీస్ ఉమెన్ రొటేరియన్స్ చేర్పించి, తర్వాత యంగ్స్టర్స్ కూడా ఇంటరాక్ట్ క్లబ్స్, ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్ అప్రోచ్ అయ్యి కొన్ని ఇంటరాక్ట్ క్లబ్స్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మోహన్ రెడ్డి గారు, మీరు సెక్రటరీ అందరూ కలిసి ఒక టీం లాగా ఒక కొన్ని స్కూల్స్ అప్రోచ్ అయ్యి ఒక కనీసం 3 ఇంటరాక్ట్ క్లబ్స్ పెట్టండి. 18 సంవత్సరాల లోపల పిల్లలు.
$1000 అంటే ఈరోజు 86,000.